మిత్రులందరికీ శుభోదయం. భారత స్వాతంత్రంతో ముడిపడి ఉన్న 75 కథాంశాల నందు ఒక కథాంశం గురించి తెలుసుకుందాం మిత్రులారా. సైమన్ వెనక్కి వెళ్ళు. భారతదేశంలో ఒకప్పుడు. భారతదేశంలో పాలనా సంస్కరణ కోసం బ్రిటిష్ ప్రభుత్వం 1927 నవంబర్లో సైమన్ కమిషన్ను ఏర్పాటు చేసింది. ఇందులో 7 సభ్యులు, అందరూ ఆంగ్లేయులే. భారతీయులకు స్థానం లేకపోవడంతో దేశవ్యాప్తంగా వ్యతిరేకత వెల్లడైంది. కాంగ్రెస్ సహా ప్రధాన రాజకీయ పార్టీలన్నీ సైమన్ కమిషన్ను బాయ్కాట్ చేశాయి. 1928 ఫిబ్రవరి 3న కమిషన్ బొంబాయి చేరుకుంది. ఆ రోజున దేశవ్యాప్తంగా హర్తాల్ జరిగింది. హర్తాల్ అనగా స్వచ్ఛందంగా దుకాణాలు మరియు కార్యాలయాలను మూసివేయడం అన్నమాట. కమిషన్ వెళ్ళిన చోటల్లా నల్ల జెండాల ప్రదర్శనలు, సైమన్ గో బ్యాక్ నినాదాలు వినిపించాయి. పోలీసులు నిరసనకారులపై విరుచుకుపడ్డారు. 1928 అక్టోబర్లో లాలా లజపతిరాయ్ సైమన్ కమిషన్ వ్యతిరేక హర్తాల్లో పాల్గొన్నాడు. లాఠీ చార్జీలో ఆయన తీవ్రంగా గాయపడ్డాడు. 1928 నవంబర్ 15న ఆయన మరణించాడు. మద్రాసులో జరిగిన నిరసనల్లో ఒకరు మరణించారు. అదే సమయంలో ప్రకాశం పంతులు గారు అక్కడికి వచ్చారు. చనిపోయిన వ్యక్తిని చూడాలని పట్టుబట్టాడు. పోలీసులు నిలువరించారు. దమ్ముంటే కాల్చండి అంటూ టంగుటూరి ప్రకాశం పంతులు గారు ముందుకే వెళ్ళాడు. పోలీసులు ఆయనను ఏమీ చేయలేకపోయారు.